ఎట్టి పరిస్థితుల్లో Pawan కళ్యాణ్ సీఎం కావాలనే డిమాండ్ Janasena తెర మీదకు తీసుకురాబోతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే తమకు పెరుగుతున్న బలం, తమకు కేటాయిస్తున్న సీట్ల లెక్క ఆధారంగా తమ డిమాండ్లను బయట పెట్టాలని అనుకుంటుందంట Janasena. ఇప్పటికే సోషల్ మీడియాలో కొంతమంది ఓపెన్గానే చెప్తున్నారు జన సైనికులు. తమ నాయకుడు మాటకు కట్టుబడి అందరూ సైలెంట్గా ఉంటున్నారు, అది ఓపెన్గా అందరికీ తెలిసిన విషయం. కాకపోతే ఎన్నికలు దగ్గర పడే సమయంలో సీట్ల పంపకాలు, లేదంటే రేపొద్దున్న ముఖ్యమంత్రి పదవి షేరింగ్ విషయంలో గనక చిన్నబుచ్చేలా ఉన్న వాళ్ళ పంపకం, లేదంటే Pawan కళ్యాణ్ని లోకు చేసేట్టుగా ఉన్నా సరే ఖచ్చితంగా తాము తట్టుకునేది లేదు అంటూ కొంతమంది సిద్ధమవుతున్నారు, బయటపడుతున్నారు. హరిరామ జోగే లాంటి వాళ్ళు చాలా అంటే కాస్తంత పద్ధతిగా ఏదో ఎటువంటి వివాదాలు లేకుండా సున్నితంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నా కొంతమందిని అయితే కంట్రోల్ చేయడం కష్టమే. వాళ్ళు ఖచ్చితంగా బయటకు వచ్చి ఏదైనా చేయొచ్చు, గట్టిగా నినాదాలు చేయొచ్చు, నిరసనలు చేయొచ్చు అనేది. అంటే దాని ద్వారా ఏమవుతుందంటే ఖచ్చితంగా చీలిక అనేది అవుతుంది. అది రాకుండానే తెలుగుదేశం పార్టీ జాగ్రత్త పడుతుంది. Pawan కళ్యాణ్ని ఎక్కడికక్కడ బుజ్జగించే ప్రయత్నం చేస్తుంది. Pawan కళ్యాణ్ని ఒప్పించి మెప్పించగలిగితేనే అది సాధ్యమవుతుందని. కాకపోతే Pawan కళ్యాణ్ ఒప్పుకున్నంత మాత్రాన అందులో ఒప్పుకోవాలని లేదు కదా. ఇప్పుడు ఒక్కొక్కల ఆలోచనలు ఒక్కొక్క రకంగా ఉంటుంది. సపోర్ట్ అనేది కూడా ఒక ప్రయోజనం ఆశించో తమ నాయకుడి బాగు కోరుకొని సపోర్ట్ చేస్తారు. తమ నాయకుడికి నష్టం జరుగుతుందంటే ఎవరు ఊరుకోరు కదా. ఇప్పుడు అదే జరగబోతోంది. కాకపోతే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా Pawan కళ్యాణ్ పేరు ప్రకటించకపోతే కనుక, Janasena అధినేత పేరు ప్రకటించకపోతే భవిష్యత్తులో ఒక కీలక నిర్ణయం తీసుకోవడానికి జన సైనికులు సిద్ధంగా ఉన్నారు. అందులో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కూడా సిద్ధంగా ఉన్నారంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి దాని ఫలితం ఎలా ఉంటుందో చూడాలి.